హాయ్, హలో, నమస్తే, welcome back to Aruna's kitchen channel temple vlog. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. పాలకొండ శ్రీ కోటదుర్గమ్మ ఆలయంలో 11వ రోజు అలంకరణ శ్రీ రాజరాజేశ్వరి దేవి. దసరా రోజున పోలీసులతో పూజ చేయడానికి కారణం ఏమిటి? దసరా రోజున శ్రీ రాజరాజేశ్వరి దేవికి పోలీసులు పూజ చేయడానికి ప్రత్యేక కారణం ఉంది. ఆ రోజున అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి రూపంలో అలంకరించబడుతుంది. ఈ రూపము శత్రుభయాన్ని పోగొట్టే శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. పోలీసు వ్యవస్థ అనేది శాంతి భద్రతలను కాపాడే వ్యవస్థ కాబట్టి శత్రు భయాన్ని దూరం చేసి శాంతిని స్థాపించే రాజరాజేశ్వరి దేవికి పూజ చేయడం అనేది వారి వృత్తికి సంబంధించిన ఒక సాంప్రదాయం. విజయదశమి అంటే విజయం సాధించిన 11వ రోజు. ఈ రోజున అనేక ప్రాంతాల్లో ప్రజలు విజయాన్ని గుర్తుగా పూజలు చేస్తారు. పోలీసుల విషయానికి వస్తే వారు తమ విధులను నిర్వర్తించడంలో విజయం సాధించాలని, ప్రజల భద్రతను కాపాడాలని కోరుకుంటూ ఈ పూజ చేస్తారు. ఆలయ ఈవో సూర్యనారాయణ గారు మరియు ఆలయ ప్రధానార్చకులు దార్లపూడి లక్ష్మీ ప్రసాద్ శర్మ గారు, వేమకోటి మనీష్ శర్మ గారు ఆధ్వర్యంలో పోలీస్ అధికారులు డిఎస్పి రాంబాబు గారు ఆధ్వర్యంలో పూజలు నిర్వహించారు. ప్రత్యక్షంగా మీరే చూడండి.
కోటదుర్గమ్మ తల్లికి, శ్రీ కోటదుర్గమ్మ తల్లికి, శ్రీ కోటదుర్గమ్మ.
ఫ్రెండ్స్, దసరా రోజు పోలీస్ శాఖ అధికారులతో పూజా కార్యక్రమం చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం శ్రీ మాత్రే నమః.